హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో సీలోని బచ్చలి ఉపయోగాలు, దాని పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ సీలోని బచ్చలిని చాలా పేర్లతో పిలుస్తారండి. నేల బచ్చలని, దుంప బచ్చలని, ఇంగ్లీష్ బచ్చలని, ఇంకా చాలా పేర్లతో పిలుస్తారు. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. బచ్చల కూరలు చాలా వరకు తీగలో తీగల రకంగా ఉంటాయండి. కానీ ఇది నేల మీద మొక్కలా ఉంటుంది. రెండాటికి సేమ్ ప్రయోజనాలు ఉంటాయండి. మీకు ఏ బచ్చల కూర దొరికితే ఆ బచ్చలు వాడుకోవచ్చు, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇప్పుడు ఉపయోగాల గురించి తెలుసుకుందాం. బచ్చల కూర రుచిగా ఉన్నా కూడా చాలామంది తినడానికి ఇష్టపడరండి. ఇప్పుడు చెప్పుకోయే విషయాలతో వింటే వారు ఖచ్చితంగా తింటారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రక్తహీనత అండి, ఎనిమియా. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఈ సమస్యతో చాలామంది బాధపడుతున్నారు కదా. అలాంటి వారు ఐరన్ పుష్కలంగా ఉండి బచ్చల కూరను తింటే సులువుగా రక్తహీనత నుండి చిక్కు పెట్టవచ్చు. అలాగే విటమిన్ ఏ కూడా, కంటి చూపు కూడా పెరుగుతుందన్నమాట. విటమిన్ ఏతో పాటు బీటా కెరాటిన్ కూడా అధికంగా ఉండే బచ్చల కూర తీసుకోవడం వల్ల కంటి సమస్యలు దూరమై చూపును మెరుగుపరుస్తాయి. ఇక రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ సి కూడా బచ్చల కూరలో ఉంటుంది. బచ్చల కూర తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా ఏర్పడకుండా రక్షిస్తుందన్నమాట. అదే సమయంలో మూత్ర విసర్జనలో ఏమైనా సమస్యలు ఉంటే వాటి నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. తరచూ బచ్చల కూర జ్యూస్ తీసుకుంటే అందులో ఉండే కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు ఎముకలను దృఢంగా చేస్తాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందండి. అలాగే బచ్చలిలో ఉండే సఫోలిన్ అనే పదార్థం క్యాన్సర్ వంటి భయంకర సమస్యలను కూడా రక్షిస్తుంది. ఆకలిని అరికట్టడంలో బచ్చల కూర బాగా హెల్ప్ చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇందులో ఉండే థైలాకోయిడ్ పదార్థాలు ఆకలిని తగ్గిస్తుందంట. కొద్దిగా తిన్నా కడుపు నిండిన భావన కలిగిస్తుంది. కాబట్టి బచ్చల కూరను ఆహారంలో తీసుకుంటే ఖచ్చితంగా బరువు తగ్గుతారు. బలహీనంగా ఉన్న, తల తిరిగే సమస్యలతో ఉన్న బచ్చల కూరను తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. గర్భిణీలకి బాగా పనిచేస్తుందండి. గర్భిణీలు బచ్చల కూరను తింటే పుట్టే పిల్లలకు చాలా మంచి చేస్తుంది. శిశువు మెదడు అభివృద్ధి చెందడంలోని పుట్టుక సమయంలో కలిగే లోపాలను నివారిస్తుంది. కాబట్టి బచ్చల కూర గర్భిణీలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇంకా ఊపిరితిత్తులు సక్రమంగా పనిచేయడంలో, మెదడు నరాల ఆరోగ్యానికి, క్యాన్సర్ రాకుండా చూడడంలో, మలబద్ధకపు నివారణలో, చర్మ సమస్యలు రాకుండా, చెడు కొలెస్ట్రాల్ని కరిగించడంలో బాగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి పరిస్థితులు, సరైన వ్యాయామం చేయకపోవడం వంటి అనేక కారణాలతో రక్తంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది కదా. డయాబెటీస్ ఉన్న వారిలో కూడా ఈ చెడు కొలెస్ట్రాల్ సమస్య ఎక్కువగా ఉంటుంది. మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగితే ఎన్నో రకాల సమస్యలు వస్తాయి కదా. ముఖ్యంగా రక్తనాళాల్లో బ్లాకేజ్ ఏర్పడి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బచ్చల కూర తింటే చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు పచ్చడి విధానం చూశారు కదా. ముందుగా తాలింపు వేసుకోవాలి. తాలింపు పట్టీలాగా బచ్చల కూరను శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలు వేసుకుని ఆ తాలింపు అంతా బచ్చల కూరకు పట్టేలాగా పట్టుకోవాలండి. తర్వాత మూత పెట్టేసుకుంటే బచ్చల కూరలో ఆల్రెడీ వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, నీటి శాతం ఎక్కువ ఉంటుంది కదా, నీరు ఎక్కువ వచ్చేస్తుంది. నీరు ఎగిరిపోయే వరకు ఉంచాలి. ఇది కొంచెం పుల్లగా ఉంటుందండి కాబట్టి పులుపు చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకుని వేసుకోండి. అది చల్లారిన తర్వాత మీరు మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా లాస్ట్లో ఫైనల్గా తాలింపు వేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అంతే అండి, బచ్చల కూర ఫైనల్ తాలింపు కూడా అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ కాలంలో దొరుకుతుంది కదా బచ్చల కూర, స్కిప్ చేయకుండా ట్రై చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, తింటే హెల్త్ బాగుంటుంది. Thank you.